సమ్మక్క సారక్క జాతరకు వెళ్లేవారు తప్పకుండా జంపన్న వాగులో స్నానం చేయాలి. ఎందుకో తెలుసా? మేడారం ప్రాంతంలో అడుగుపెట్టగానే భక్తుల నోట ఒకే మాట వినిపిస్తుంది. సమ్మక్క సారక్క దర్శనానికి ముందు జంపన్న వాగులో స్నానం చేయాలి అని. దానికి కారణం ఒక గొప్ప త్యాగకథలో దాగి ఉంది. జంపన్న తల్లి కోసం ప్రాణం అర్పించిన వీరుడు. సమ్మక్క మహాతల్లి గిరిజనుల తల్లి. సమ్మక్కకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతురు పేరు సారక్క, సారలమ్మ. చిన్న కూతురు పేరు నాగులమ్మ, కుమారుడు జంపన్న. కాకతీయుల కాలంలో గిరిజనులపై పన్నుల భారం, అన్యాయం పెరిగిపోయింది. ఈ అన్యాయానికి ఎదురు నిలిచింది సమ్మక్క. రాజుతో జరిగిన యుద్ధంలో తల్లి సమ్మక్కకు రక్షణగా ముందుండి పోరాడింది జంపన్న. యుద్ధం తీవ్రమవుతుండగా తల్లి సమ్మక్కను కాపాడేందుకు జంపన్న శత్రువులను అడ్డుకుంటూ గాయాలతో నిండిపోయాడు. వీరోచితంగా పోరాడుతూ చివరికి ప్రాణాలు విడిచే సమయంలో అతను ఒక వాగులో కుప్పకూలిపోయాడు. అదే వాగు జంపన్న వాగు. జంపన్న ప్రాణత్యాగం చేసిన ఆ వాగులో అతని రక్తం ప్రవహించిందని గిరిజనులు నమ్ముతారు. అందుకే ఆ వాగు నీరు సాధారణ నీరు కాదు. త్యాగం, ధైర్యం, తల్లిపట్ల భక్తి కలిసిన పవిత్ర జలం. ఇప్పటికీ కనిపించే అద్భుతం ఏమిటో తెలుసా? జాతర సమయంలో వాగునీరు ఎర్రగా మారినట్టు కనిపించడం, నీటిలో నిలిచిన వారికి చర్మవ్యాధులు తగ్గడం, మనసుకు అపారమైన శాంతి కలగడం, ఇవన్నీ తల్లి సమ్మక్క సారక్క మహిమగా ప్రజలు నమ్ముతారు. అందుకే అంటారు, జంపన్న వాగు స్నానం లేకుండా సమ్మక్క సారక్క దర్శనం పూర్తి కాదు అని. ఇది కేవలం ఆచారం కాదు, ఇది ఒక త్యాగానికి ఇచ్చే గౌరవం, ఒక వీరునికి చేసే నమస్కారం. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు కూడా ఆ సమ్మక్క సారక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది.